మా చెరువుని నాశనం చేయడం ఎందుకు చెప్పండి? అవునండి, మరి ఎందుకు చేస్తా ఉన్నారు? ఇన్ని రోజులు ఏం చేశారు? ఇన్ని సంవత్సరాలు ఏం చేశారు? అవునండి, ఇప్పుడు చెరువు ఆ రకంగా అవడానికి కారణం ఎవరు? ఎన్నిసార్లు చెప్తా ఉన్నాము ఇది చేయొద్దని. మీరు కానీ
చెప్పేసి ఇవన్నీ
మరి ఇది వేసింది ఎవరు చెప్పండి మీరు? మరి పెట్టానని నువ్వే ఒప్పుకున్నావు, ప్రకృతిని నాశనం చేస్తావు. ఇప్పుడు ఒక మాట, మరి ఇన్ని రోజులు మీరు ఏం చేశారు? ఎందుకు ఇబ్బంది ఉండదు? మీకు తెలియదా చెరువు నాశనం అవుతుంది?
కొంతమంది వచ్చాము, ఎక్కువ మంది వస్తాం.
ఇప్పుడు మీరు ఎంత తీస్తున్నారు? ఆ చెత్త ఎక్కడ వేస్తున్నారు? అందరూ బండి ఆ థర్మాకోల్
మేడం.
అమ్మా, ఇప్పుడు ఆ ఫెన్సింగ్ అంతా కట్ చేశారు, ఈ బాక్సులు అంతా దాంట్లో బ్యాక్ సైడ్ వేస్తా ఉన్నారు. అర్థమైందా? అవునమ్మా, ఇప్పుడు దాని వెనుక మొత్తం
అక్కడ జేసీబీ, అక్కడ జేసీబీ, థర్మాకోల్ షీట్స్ మొత్తం అన్ని ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి.
థర్మాకోల్ బాక్సెస్ అన్ని మీరేనా ఇక్కడ వ్యాపారం చేస్తా ఉంది? అవి ఫొటోస్ అయ్యి.
డయేరియా లాంటి దాంతో పేషెంట్స్ చాలా సఫర్ అవుతున్నారు. ఈ రకంగానే ఉందంటే కొద్ది రోజుల తర్వాత ఏ జీవులు ఇంక్లూడింగ్ హ్యూమన్ ఇక్కడ ఉండేటువంటి ఆస్కారమే లేదు. అంత దారుణంగా ఉంది ఇక్కడ పరిస్థితి. మొత్తం కాలుష్యకు ఆధారం అయిపోయింది ఈ చెరువు. ఇక్కడ ఉన్నటువంటి చెత్తను కనుక తీయకపోతే, చెరువును రక్షించకపోతే మనమందరం మన బతుకులు అనేవి ఆగమైపోతాయి. Thank you.
Traffic is causing considerable inconvenience to the residents and commuters. I would like to request that GHMC take diligent measures to collect garbage on daily basis and to mitigate the bad smell and proliferation of mosquitoes. Additionally, it would be beneficial to reconsider the utilization of Bathukamma Ghat for recreational activities, which would not only help in reducing the traffic but also provide a cleaner and safer environment for the community. Your prompt attention to these matters would be greatly appreciated. Thank you for your understanding and cooperation.
Save Amber Lake. ఇక్కడ ఒక ఫోటో తీసుకుంటే కింద ఇసుక వరకు చాలా నీట్గా కనపడేది, నీళ్ళు అంతా చాలా బాగుండేటివి. ఇప్పుడు మొత్తం పొల్యూషన్.
ఏదైతే ఇది చెరువులో వేసేయంగానే అది ఫస్ట్ నాచులా మారుతుంది. ఇంకోటి, చెత్తలో ఉన్న ప్లాస్టిక్ ఏదైతే ఉంటుందో ఒక్కొక్క దానికి 500 years to 800 years పడుతుంది డిగ్రేడ్ అవ్వడానికి. ఈ నాచు ఏదైతే అక్కడ బ్రౌన్ కలర్ గా మనం చూస్తున్నామో అది మీథేన్ అనే ఒక హార్మ్ఫుల్ కెమికల్ ని రిలీజ్ చేస్తుంది. దానివల్ల ఫిషెస్ చచ్చిపోతాయి. అక్కడ చుట్టుపక్కల గుళ్ళు ఏదైతే ఉన్నాయో వాటికి బ్యాడ్ గా స్మెల్ వస్తుంది. ఈ స్మెల్ కి మస్కిటోస్ అనేవి అట్రాక్ట్ అవుతాయి. సెకండ్, ఈ మీథేన్ అనేది చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్స్ ఏవైతే పీలుస్తారో, ఇటు కాదు అటువైపు ఇంకా ఎక్కువ ఉంది, అటు ఎక్కువ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అవి పీలిస్తే ఈ మీథేన్ అనేది లంగ్ క్యాన్సర్స్ అనేవి చాలా డెవలప్ అవుతాయి. సో ఈ చెత్తని కనుక ఫస్ట్ క్లియర్ చేస్తే మొత్తం చెరువు అంతా బాగుపడుతుంది. Save lake.
Ground water ఏమన్నా పొల్యూట్ అయి ఉందా మీకు?
మొత్తం ఆల్ గ్రౌండ్ వాటర్ ఈ చెరువు వల్ల ఏదైతే ఉందో మొత్తం గ్రౌండ్ వాటర్ అంతా పొల్యూట్ అయి ఉంది.
గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయింది. మీకు ఇది అయిపోయింది రండి, ఒక బాటిల్లో వాటర్ పెట్టి చూపిస్తాను. అది ఏ కలర్ లో ఉంది మీరు చెప్పండి మాకు.
కలర్ కూడా చేంజ్ అవుతుంది.
అసలు ఇక్కడ పర్మిషన్ లేదు. డంప్ యార్డ్ తీసేసారు, మళ్ళా డంప్ చేస్తున్నారు.
మీరు ఫొటోస్ తీసుకోండి అన్న, మొత్తం అక్కడ మాట్లాడదాం మనం.
సో మొత్తం డంప్ చేస్తున్నారు మళ్ళా.
నేను ఒక్కసారి మాట్లాడతారా? Attention some pressing concerns regarding the pollution of Amber Lake and increasing traffic congestion in Pragati Nagar. It has come to my notice that Amber Lake has been severely polluted due to the nearby mutton and vegetable shops disposing of plastics and garbage into the lake. This situation is quite alarming as in the past when we had Gram Panchayat, the use of plastics was strictly prohibited. Moreover, the Bathukamma Ghat area is now being used for commercial shops, further contributing to traffic issues.